అందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలకి, కూటమి నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఉద్దేశం భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్లో, ఏబీవీపీలో స్టార్టింగ్ నుంచి కష్టపడి పనిచేసినటువంటి గంజం పెంచల ప్రసాద్ గారికి రాష్ట్ర పదాధికారిగా రావడం ఎంతో సంతోషకరమైన విషయం. పదాధికారిగా ఉండి ప్లస్ తిరుపతి జిల్లా ఇన్ఛార్జిగా ఇచ్చినటువంటి పివిఎన్ మాధవ్ సార్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు శిల్పారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి, బుచ్చి మండలంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకి ముఖ్యంగా మా ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి పదవులు ఎన్నో అధిరోహించాలని గంజం పెంచల ప్రసాదాన్ని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ సభ పెంచల ప్రసాద్ గారు మాట్లాడతారు.
ఈరోజు ముఖ్యంగా మనతో కలిసి పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగినటువంటి గంజం పెంచల ప్రసాద్ ఈరోజు తిరుపతి జిల్లాకి ఓబీసీ ఇన్ఛార్జిగా నియమించడం చాలా సంతోషదాయకం. రాజకీయాల్లో రాణించగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి ప్రసాద్. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ క్షేత్రంలో ఆయన ఇంకా పైకి ఎదగాలని, ఇటువంటి ఎన్నో అభినందన కార్యక్రమాలు ఆయన అందుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏమిటంటే, బుచ్చిరెడ్డిపాళెంలో ప్రెస్ క్లబ్ అనేటువంటిది లేదు, జిల్లాలో ఉంది, నెల్లూరులో మాత్రమే. అయితే ఇక్కడ ప్రెస్ ఫర్ పబ్లిక్ అనే పేరుతోటి ఒక కార్యాలయాన్ని తీసుకొని త్వరలోనే దాన్ని ఈ నెలాఖరు లోపల ప్రారంభించడం జరుగుతుంది. మీడియా మిత్రులందరూ దానిలో ఉంటారు, గ్రూప్ ఉంటుంది. మీరు ఏ మెసేజ్ ఉన్నా కూడా పార్టీకి సంబంధించి కానీ, మీ వ్యక్తిగత కానీ, బిజినెస్కి సంబంధించి ఏమున్నా కూడా ఆ మెసేజ్ నాకు అందజేయగలిగితే ఆ గ్రూప్ ద్వారా మీడియా మిత్రులందరికీ అందుతుంది. కార్యక్రమాలు పార్టీ కార్యక్రమాలు పార్టీ ఆఫీస్లో చేసుకునే ఉంటే మిగిలినవి ఏమైనా కావాలంటే మనకి అక్కడ ప్రెస్ ఫర్ పబ్లిక్ కార్యాలయం ఉంటుంది. దాంట్లో అందరం మనకు తెలిసినటువంటి వారి యొక్క వ్యక్తిగత సమస్యలు కానీ లేకపోతే సంస్థల పరంగా ఏది ఉన్నా కూడా అవి పబ్లిక్లోకి వెళ్ళేదానికి, అందుకే దాన్ని ప్రెస్ ఫర్ పబ్లిక్ అని పెట్టాం. తీసుకెళ్ళడానికి అధికారుల ద్వారా కానీ లేకపోతే రాజకీయ నాయకుల ద్వారా కానీ ఇబ్బంది పడేటువంటి వారు అక్కడ విన్నవించుకుంటే అది పబ్లిక్లో తీసుకెళ్లే బాధ్యత మాదని అందరికీ తెలియజేస్తూ దాన్ని అందరికీ తెలియజేసి దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులు చంద్ర మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా జీపీఓ అధ్యక్షులు గారికి, రమణారెడ్డి గారికి, మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ కౌన్సిలర్ గారికి, ఇంకా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు గంజం పెంచల ప్రసాద్కి పార్టీ చాలా లేటుగా తీసుకోవడం బాధాకరం. అయినా అప్పటికైనా గుర్తించి ఇయటం సంతోషకరంగా ఉంది. కానీ ఆయన ఇంకా ఈ పదవి కాదు, ఇంకా పెద్ద పదవులకి రావాలని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నో సమస్యలు నాతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి, నేను ఎదిగే టైంలో బీజేపీ ప్రసాద్ అంటే రత్న ప్రసాద్. ఒకనొక టైంలో నన్ను పిలవాల్సి దీన్ని తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి రత్న ప్రసాద్ స్వామితో ఒక ప్రత్యేకమైన అనుబంధం.
అటే ఉండు. అమ్మా, ఇటు పక్క నుంచి అండి.
నుంచోండి. నుంచోండి. ఓకే అమ్మా.
ప్రసాద్.
నిరంజన్ అన్న.
అన్న, మీరందరూ ఆదర్శం అన్న మాకు. మోడల్ నిరంజన్ అన్న, దామరమడుగు గ్రామం. ఆ దామరమడుగులో మా పార్టీ బ్రతుకుందనంటే మోడల్ నిరంజన్ అన్న కారణం. రారా ప్రణయరా. బట్
అట్టల చూడు. మా క్యాషియర్ బాగా రావాలన్నా, నీట్గా రావాలా.
మాట్లాడు.
ప్రజలకి అందుబాటులో ఉంటూ ఏ క్షణమైనా పిలిస్తే వెంటనే, రాత్రులు కాదు ఏ టైంలో అయినా వచ్చి పలకరిస్తే వచ్చే వ్యక్తి గంజం పెంచల్ ప్రసాద్ అని మేము ఎంతో సంతోషంగా అనుకుంటా ఉంటాము. బాగా పిలిచిన వెంటనే వస్తాడని ఆయన ఈ పార్టీలో గురించి, సేవల గురించి ఆయన రెండు మాటలు ఆయన చెప్పాల్సిందిగా.
అందరికీ నమస్కారం. ముందుగా ఈనాటి ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షులు సిద్ధన మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా నా స్నేహితులు సన్నిహితులు అడిగినప్పుడు ఆత్మీయ సమావేశాలు ఎందుకులే మనం పనిచేసిపోతామంటే కార్యకర్తలతో సరిపోతుందిలే అని చెప్పి నేను చెప్పడం జరిగింది.
హలో, ఓకే ఓకే, అరగంట పడుతుంది. గంట వెయిట్
కానీ వాళ్ళు లేదు, మన కార్యకర్తలందరూ కూడా నేను కలవాలని చెప్పి ఆలోచనలో ఉన్నారని చెప్పి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన సిద్ధన మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా పెజ్జాయి కృష్ణారెడ్డి గారికి, నా సన్నిహితులు ఆయన ముఖ్య అతిథి కదా, ఈ మైలూరు సతీషు, కాదర్ భాష కాసిం, అదేవిధంగా మిగతా అల్లం మస్తానన్న మండల ప్రధాన కార్యదర్శి నీల వెంకటేశ్వర్లు, వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయితే ఈనాటి కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఉన్నారు కొంతమంది. వాళ్ళలో ముఖ్యంగా ఈరోజు 16వ వార్డు కౌన్సిలర్గా ఉన్నటువంటి మా అక్క బిట్రగుంట ప్రమీలమ్మ గారు. ఆమె మొదటి నుంచి కూడా నేను ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాకుండా ఏ పార్టీలో ఉన్నా అందరూ కూడా ఎదగాల, అందరూ ముందుకు పోవాలన్న ఒక సదుద్దేశంతో ఎప్పుడు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది మా అక్క ప్రమీలక్క. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రేబాల నీటి సంఘం అధ్యక్షులు నెల్లూరు రమణారెడ్డి గారు, వారు కూడా ఈ సమయాన్ని కేటాయించి మేము వస్తాం ఈ కార్యక్రమానికి అని చెప్పి వారు రావడం ఎంతో సంతోషకరం. అదేవిధంగా మాజీ మండల అధ్యక్షులు గన్ని రఘురామయ్య గారు, మాకు ప్రతి విషయంలో కూడా తోడుండే మా రత్నప్రసాద్ స్వామి. రత్నప్రసాద్ స్వామి అని అంటే అందరూ కూడా ఒక వివాదం ఉంటాడేమో అని ఆలోచన చేస్తారు. కానీ నా జీవితంలో నేను ప్రెస్ నోట్ రాయడం కోసం కానీ అనేక అంశాల్లో కొన్ని తప్పులు ఉంటే సరిదిద్దుతా, ఇది ఎట్టుండాలి ఇది ఎట్టుండాలని చెప్పినటువంటి వ్యక్తి మా మాటేటి రత్నప్రసాద్ గారు. అదేవిధంగా పెజ్జయ్య కృష్ణారెడ్డి గారు, అల్లం మస్తానీ గారు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు ఈ సందర్భంగా నా ఈ 23 సంవత్సరాలు 24 సంవత్సరాల ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన విషయాలు మీ అందరితో పంచుకోవాలని అనుకుంటా ఉన్నా. ముఖ్యంగా 2002 ఆ ప్రాంతంలో నా చదువు అయిపోయిన తర్వాత ఈ పార్టీకి నన్ను పరిచయం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతం సంఘంలో సాక్షి విలేకరిగా పనిచేస్తున్నాడు హరికృష్ణ అని. ఆయన రామశెట్టి భాస్కర్రావు గారి దగ్గరికి నన్ను తీసుకొని వచ్చి ఈ బీజేపీలో పనిచేయనాయన, దేశం కోసం పనిచేసేట్టు ఉంటుందని చెప్పి రామశెట్టి భాస్కర్రావు, కీర్తిశేషులు రామశెట్టి భాస్కర్రావు గారికి నన్ను పరిచయం చేయటం. ఆ రోజు ఆయన నేనున్న ఏరియా పూర్తిగా ఒక విషయం చెప్పాలంటే రాజకీయాల్లో మనం ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఒకే జెండా ఒకే అజెండాతో ముందుకు పోవాలనే అంశాన్ని నేను రాబోయే యువత అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. పదవులు అనేవి వస్తుంటాయి పోతుంటాయి, ప్రజాప్రతినిధులను గెలుస్తాం గెలవలేకపోయినా మనం ఎన్నుకున్న పార్టీని మనం ఎన్నుకున్న సిద్ధాంతం కోసం పాటుపడాలి. కానీ అడుగడుగునా అడుగు ఒక పార్టీ మారుతా అడుగు ఒక కండవా మార్చుకుంటా పోతాం అంటే సమాజం ఒక నాటికి మనల్ని బహిష్కరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను యువతకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేనున్న ప్రాంతం అంబేద్కర్ నగర్, బుచ్చిరెడ్డిపాలెంలో 2020 వరకు అంబేద్కర్ నగర్ అనేది ఇసుకపాలెం పంచాయతీలో ఒక భాగంగా ఉన్నది. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో 2002 2003 ప్రాంతంలో పార్టీ అధికారం ఉన్నప్పటికి కూడా ఈ కొన్ని రాజకీయ పార్టీలు ఏం చేశాయంటే భారతీయ జనతా పార్టీని ఒక హిందుత్వ పార్టీగా, లేకపోతే కొన్ని వర్గాలకి ముస్లింలకి క్రిస్టియన్లకి వ్యతిరేక పార్టీగా చిత్రీకరణ చేసి ఆనాడు ఉన్న పరిస్థితుల్లో విపరీతమైన ధోరణిలో ఉన్నప్పుడు నేనున్న ప్రాంతం ఏదైతే ఉందో అంబేద్కర్ నగర్, అంబేద్కర్ నగర్లో పూర్తిగా నా చుట్టూ ఉన్న నా సహోదరులందరూ కూడా క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఈ విధంగా మైనార్టీలు ఉన్న ఆ ప్రదేశంలో భారతీయ జనతా పార్టీని 2002లో తీసుకుని కట్టినప్పుడు ఎందుకు నాయనా ఈ బీజేపీ జెండా తీసుకొచ్చి ఇక్కడ కట్టావు, వీళ్ళు క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ అందరినీ కూడా దేశం వదిలి వెళ్ళిపోయేటట్టు చేస్తారంట కదా అని చెప్పి ఆ రోజు నేను విమర్శించడం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్న వాస్తవాలు. అయితే నేను ఏబీవీపీలో ఉన్న కారణంగా సరే బీజేపీలో ఈ దేశం కోసం పనిచేసే పార్టీ బీజేపీ కదా అని ఆ రోజు నేను ప్రారంభించిన ప్రయాణం 2008 2009లో భాస్కర్ అన్న కాలం చేసిన తర్వాత అప్పుడున్న మండలాధ్యక్షులు మోగా శ్రీనివాసులు నా ఎదుగుదలకి ఆయన సహకారాన్ని అందించారు. అయితే అసలు సమస్య మోగా శ్రీనివాసులు గారు హయాంలో నేను ఉపాధ్యక్షుడిగా, ఇసుకపాలెం గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఒక 7 ఏళ్ళు పనిచేసిన తర్వాత 2009లో మొట్టమొదటిసారి మోగా శ్రీనివాసులు గారు మండల అధ్యక్షుడు అయినప్పుడు మండల ఉపాధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మండల ప్రధాన కార్యదర్శిగా సుదీర్ఘంగా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈ మండలంలో భారతీయ జనతా పార్టీ అంటే ఎప్పటికి కూడా రెండు కళ్ళుగా భావించే ఇద్దరు వ్యక్తులు. వారు చేసే వృత్తికి వారున్న పార్టీకి సంబంధం లేకుండా ఈ పార్టీకి ఎంతో సేవ చేసిన వ్యక్తులు డాక్టర్ రాఘవరెడ్డి గారు, డాక్టర్ జీవి కృష్ణారెడ్డి గారు. వీళ్ళిద్దరూ పార్టీలో ఏ సమస్య వచ్చినప్పుడు కూడా వీళ్ళ అందరినీ కాపాడే విషయంలో ముందుండే వ్యక్తులు. అదేవిధంగా ఇంకా ఎంతోమంది సీనియర్ నాయకులు. అయితే మోగా శ్రీనివాసులు గారు టైం తర్వాత రాజకీయంగా నేను ఎదిగేదానికి వేగంగా అడుగులేసేదానికి నాకు సహకరించినటువంటి వ్యక్తి పుట్టేటి సురేందర్ రెడ్డి గారు. ఆయన ఆ రోజు 2012 నుంచి ఈ జిల్లాలో సుదీర్ఘంగా పనిచేసినటువంటి వ్యక్తి జిల్లా అధ్యక్షులుగా పుట్టేటి సురేందర్ రెడ్డి గారు. అంటే ఈనాడు నేనున్న పరిస్థితులకి నా ప్రయాణంలో నాకు కలిసి వచ్చిన వాళ్ళందరూ కొంతమంది దూరంగా ఉండొచ్చు, కొంతమంది కొద్దిగా ఇదిగా ఉండొచ్చు. కానీ ఈ సందర్భంగా నేను ఈరోజు ఈ బాధ్యత ఇచ్చిన బాధ్యత చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే వీళ్ళందరినీ కూడా ఒకసారి నేను గుర్తు చేసుకునే అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తా ఉన్నా. పుట్టేటి సురేందర్ రెడ్డి కావచ్చు, ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీకి త్రిమూర్తుల్లాగా ఉండే వ్యక్తులు ముగ్గురు, సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు, కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు, పుట్టేటి సురేందర్ రెడ్డి గారు. వీళ్ళ ముగ్గురు సహకారం ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా ఏ సమస్య ఉన్నా మాకు రావడం. అదేవిధంగా అధ్యక్షులుగా పనిచేసిన భరత్ కుమార్ గారు కావచ్చు, ఇప్పుడున్న సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు జిల్లా స్థాయిలో వీళ్ళ సహకారాన్ని అందిస్తే 2014 నుంచి మొదలైన రాజకీయ ఈ కురుక్షేత్రంలో ఎన్నో సమస్యలు. ఎప్పుడైతే రాజకీయంలో ఒక వ్యక్తి ఎదగాలనుకున్నప్పుడు తను అనామకంగా ఉండి ఏదో ఒక చిన్న బాధ్యతలో ఉన్నప్పుడు తను ఎదుర్కొనే సవాళ్ళు ఏమి ఉండవు. ఎవరైనా సరే రాజకీయ ఏ పార్టీ అయినా సరే క్రియాశీలకంగా పార్టీలు ఎదుగుతున్నప్పుడు, క్రియాశీలకంగా రాజకీయంలో ముందుకు పోతున్న టైంలో అనేక ఒడిదుడుకులు. ఈ ఒడిదుడుకులను ఎదుర్కొని రాజకీయాలు నిలబడాలంటే ఒక మధ్యతరగతి కుటుంబీకుడిగా వెనకాల నాకేమి మా కుటుంబం రాజకీయ కుటుంబం కాదు, పోనీ నాకేం ఆస్తులు అంతస్తులు లేవు. ఇవన్నీ రాజకీయ ఒత్తిళ్ళని ఎదుర్కొని నేను నిలబడాలని అంటే 2014 నుంచి అసలైన చదరంగం మొదలైంది నా జీవితంలో. అనేక కేసులు, అనేక ఇబ్బందులు, ఏ సమస్య మీద పోయినా వెంటనే నా మీద కేసులు పెట్టేవాళ్ళు. వీటన్నిటికి కూడా నేను ఎప్పుడు జీవితంలో ఎప్పుడూ నేను రుణపడి ఉంటానంటే నిజంగా ఈ మండలంలో ఒక సున్నితమైన వ్యక్తిగా పేరుగాంచి దగ్గర తీసుకొని ఈరోజు నాకు బాధ్యత ఇవ్వటంలో రొంగల గోపి శ్రీనివాస్ గారు వారి పాత్ర చాలా ముఖ్యమైనది. ఈ బాధ్యత రావడంలో నాకు సహకరించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, రాష్ట్ర సంఘటనా మంత్రి నూకల మధుకర్జీకి, రొంగల గోపి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ పి రాఘవరెడ్డి గారు, జీవి కృష్ణారెడ్డి గారు, నేలనూతల శ్రీధర్జీ, అదేవిధంగా సంఘ పెద్దలు, ముఖ్యంగా గండి రఘురామయ్య గారు, వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పార్టీలో పనిచేస్తున్నందుకు నిజంగా నా జీవితంలో ఎప్పుడు గర్వపడుతూ భారతీయ జనతా పార్టీ కండువా మెడలో వేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ప్రతినిత్యం తిరిగే అవకాశాన్ని ఇచ్చిన భగవంతుడికి, పార్టీ నాయకులు, పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు శిరస్సు వంచి తెలియజేసుకుంటున్నాను.